ఎందుకు పక్కలో నుంచి తీసిందంట దేవుడు అంటే, ఆ పక్కది బొక్క విరిచినప్పుడు అది మళ్ళీ పెరుగుతుందట. వేరే ఏది కూడా ఎముక పెరగదంట, పక్క బొక్కలు ఒక్కటే పెరుగుతాయంట. దేవునికి మహిమ. అది వంచితే వంగుతుందంట, ఇట్లా స్ట్రైట్గా ఉంటుందంట, మనం ఎట్లా మంచినా మలుచుకుంటుందంట. వేరే ఏ ఎముక కూడా దానికి అటువంటి ఆ, అవి లేవట గుణాలు. దేవుడికి మహిమ కలుగు. ఎందుకు మనల్ని అక్కడి నుంచి తీసిండు? ఆ గుణ గణాలన్నీ మనము నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం. క్రీస్తు గుణాలు మనలో నుంచి రావాల బయటికి. క్రీస్తు చూస్తున్నట. దేవునికి స్తోత్రం. మనం ఏమంటాం ఇప్పుడు? భర్త, ఇప్పుడు పెళ్ళైన వాళ్ళంటే ఓకే, భర్త ఏమన్నా అన్నాడంటే ఏంది నేను కూడా ఏమంటాం, ఈక్వల్ కదా, సమానం, నాకేం తక్కువ, నువ్వెంత నేను కూడా అంతే, నన్ను ఎందుకన్నావు అంటాం కదా. దేవునికి మహిమ కలుగును కాక. ఎందుకు పక్కలో నుంచి తీసింది కాబట్టే ఎంత వస్తున్నాం మనం, అంటున్నాం ఏమని, మనము మేము కూడా నీ అంతనే, మేమేం తక్కువ లేము అని మనము రుబాబు చేస్తాం కదా. మరి పరలోకపు వరుడు స్థానంలోనికి మనల్ని తీసుకురావాలనుకుంటుండు. మనతో ప్రధానం అయిపోయింది, వస్తాడు పెళ్లి చేసుకోవడానికి. మరి మనం సిద్ధపడాలి కదా, పడట్లే అస్సలు. ఎంతమంది వాక్యం చదివిండ్రు? ఎంతమంది చదివిండ్రు ఈరోజు వాక్యం? దేవునికి మహిమ కలుగును కాక. Very good, ఆమేన్. నాకు అదొక ఓపు ఏంటంటే JCFBMలో కంపల్సరీ అందరూ చిన్న బిడ్డల కాడికించి కూడా గ్యారంటీగా చదువుతారు. చదవరు అంటే వాషౌట్ ఆడవుతుంది, మెట్లెక్కితే దేవునికి మహిమ కలుగును కాక. అది ఉండాల, ఆ పోకు ఉంటేనే మంచిది. అట్లా చేయకపోతే చదవరు పిల్లలు. దేవునికి మహిమ కలుగును కాక. మన దగ్గర చిన్న పిల్లలు కూడా చదవండి అనగానే ఇమీడియట్లీ bible తీసుకొని కూర్చుండిపోతారు. వాళ్ళకు వచ్చిన తర్వాత సంగతి, రాని తర్వాత సంగతి, కానీ చదవండి అనగానే అందరూ bible తీసుకొని కూర్చుంటారు. సిద్ధపడాలి, దేవుడికి మహిమ కలుగు. సిద్ధపాటు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు పెళ్లి పిల్ల ఉన్న పాటను వచ్చి పల్లకిలో కూర్చోదు కదా, మరి మన పల్లకిలో మనం ఎక్కాలి కదా. మనం ఎంత సిద్ధపడాలి? దేవుడికి మహిమ కలుగును గాక. చాలా సిద్ధపడాలి. దేవుడు ఒకటే అడుగుతుండు, మీరు నా సొత్తు కదా. ఇప్పుడు ఎంగేజ్మెంట్ అయిన తర్వాత కొంచెం వరుడికి అథారిటీ ఉంటాయి కదా, మాట్లాడతాడు అప్పుడప్పుడు. ఇప్పుడంటే ఫోన్స్ వచ్చినాయి కానీ అప్పుడు ఎంగేజ్మెంట్లోనో లేకపోతే పెద్దలతో ఒక లెటరో ఒకటి ఏదో ఒకటి వచ్చి మాట్లాడేటోళ్ళు. దేవునికి మహిమ కలుగును గాక.
దేవుని గొప్ప కృప మనకు ఆయన సావాసంలో మనల్ని నిలబెట్టాలనుకుంటున్నాం. మనం అంటున్నాం, లేలే ఈ భూమి మీద ఉండే వాటితోటి నువ్వు సమానం, నేను సమానం, నువ్వెంత అంటే నేనంత, నువ్వు కత్తి పట్టుకున్నావా నేను పెద్ద అది పట్టుకుంటా, గరిటె పట్టుకుంటా కదా అంటున్నాం. అంటలేం అనొద్దు, దేవుడికి మహిమ కలుగు అంటాం మనం. ఒక్కసారి స్టార్ట్ అయిందంటే దానికి అంత ఉండదు, విచ్చలు విడిగా మాట్లాడతాం, భయం లేకుండా మాట్లాడతాం కదా, మాట్లాడతాం. దేవునికి స్తోత్రం. నువ్వేమన్నావు అంటే మళ్ళీ మధ్యలోకి వస్తారు వీళ్ళు వాళ్ళు అందరు వస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే ఆయన అంటుండు, నా ఘన గుణాలు మీ ద్వారా బయటికి రావాలి. ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయము పన్నెండవ వచనం. ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయము పన్నెండవ వచనం. హల్లెలూయా.
హల్లెలూయా. వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొ- స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి.
ఉమ్. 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 ఆ.
అంతటా పరలోకమందును భూలోకమందును భూమి క్రిందను సముద్రములోను ఉన్న ప్రతి సృష్టము అనగా వాటిలోనున్న సర్వమును సింహాసనాసీనుడై ఉన్న వానికిని గొర్రె పిల్లకును స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగును గాక అని చెప్పుట వింటిని. ఆ నాలుగు జీవులు ఆమేనని చెప్పగా ఆ పెద్దలు సాగిలపడి నమస్కారం చేసిరి.
ఆ. దేవునికి మహిమ కలుగును గాక. ఈ పెద్దలు ఇరవై నాలుగు పెద్దల సాగిలపడి నమస్కారం చేయడానికి వాళ్ళకి ఏం కనిపించింది? పన్నెండవ వచనం మనం చూస్తే ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయము పన్నెండవ వచనం, వారు వధింపబడిన గొర్రె పిల్లయు ఎవరి కోసం వధింపబడ్డాడు? నీకోసం, నా కోసమే వధింపబడ్డాడు. ఆ రక్తం ఎందుకు కార్చిండు? ఆఖరి రక్తపు బొట్టు ఆయన భార్య కోసం. ఇప్పుడు మనము రిక్షా తొక్కే వాళ్ళని కూడా చూస్తే ఏం చేస్తాడు? కష్టం అంతా చేసి ఇంటికి తీసుకుపోతాడు కూడబెట్టుకొని. ఎందుకు? భార్యకి పిల్లలకి అన్నం పెట్టాలని. మన తండ్రి మనకు అనుగ్రహింపబడ్డ పరలోకపు వరుడు ఏం చేసిండంట? గొర్రె పిల్లలాగా మన ప్రతి పాపాన్ని మోసిండంట, ప్రతి బలహీనతలను మోసిండంట. మనం భయపడడానికి వీడికి వీలు ఎక్కడ లేదట. నాకు షుగర్ వచ్చింది, బీపీ వచ్చింది, నాకు థైరాయిడ్ వచ్చింది, నాకు బలహీనత వచ్చింది, నేను ఇట్లా అయిపోతున్నా అట్లా అయిపోతున్నా అంటే ఆయన అంటాడు, ఇవన్నీ నీ బలహీనతలు నేను భరిస్తున్నా కదా, నీకు భర్తనయ్యి. దేవుడికి మహిమ కలుగును కాక. నీకు భర్తనై నేను భరిస్తున్నా కదా, ఇంకెందుకు చింత? ఏమంటుంది ఇక్కడ పన్నెండవ వచనం? వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు
ఐశ్వర్యమును, జ్ఞానమును, బలమును, ఘనతయు, మహిమయు, స్తోత్రమును పొందనర్హుడని.
హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. స్తోత్రము పొందనారుడని గొప్ప స్వరముతో.